మన ఈ రోజు ఈ ప్రదర్శనలో మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి మీ రైతు డిపో ప్రొపరేటర్ బత్తుల ప్రసాద్ గారిని, అదేవిధంగా ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని సర్వాది సత్యనారాయణ గారు ప్రముఖ రియల్టర్స్ వారి తరఫున కట్కం గోపాలరావు గారు, అదేవిధంగా యోహన్ గారిని ఆహ్వానిస్తున్నాం.
దీంట్లో లేదు, దాంట్లో ఉంది సిమ్. అది రాదు అట్లా ఫోన్. దాన్ని దీనికి రీఛార్జ్ చేయడానికి రాదు. ఇప్పుడు ఇది ఓకే అంటే దానికి ఓటీపీ పోతుంది, మళ్ళీ సిమ్ ఉంటేనే మళ్ళీ డబ్బులు పడుతుంది.
రామినేడి ఆదినారాయణ గారు గౌరవ మాజీ సర్పంచ్ గారు ఓబులేశ్వరపల్లి వారిని, అదేవిధంగా మీ రైతు డిపో ప్రొపరేటర్ బత్తుల ప్రసాదరావు గారు, అదేవిధంగా సర్వాది సత్యనారాయణ గారి తరఫున కట్కం గోపాలరావు గారు, కట్కం రామారావు గారు గౌరవ సొసైటీ చైర్మన్ గారు, రోహన్ గారు, వారంతా కూడా ఆహ్వానిస్తున్నాం ఈ రైతును సత్కరించవలసిందిగా. కారెడ్డి రాము గారు.
ఏమైనా చేస్తున్నా?
ఎయిర్టెల్ మీది.
మీదే అంట.
నాది కాదు.
కూర్చుంటాం.
సర్వా సత్యనారాయణ గారి తరఫున కట్కం గోపాలరావు గారిని సత్కరిస్తున్నారు మీ రైతు డిపో.
ఇంకా డాక్టర్ గారు రాలేదులే, ఫోన్ చేస్తే డాక్టర్ గారు రాలేదని చెప్పింది ఆయన. ఆయన నెంబర్ ఉందిలే నా కాడ.
హలో.
దాన్ని వస్తుందా బాబా? 2000 కొట్టింది, ఆడికి ఏమొస్తుంది అది? మళ్ళా సాయంత్రం
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. పక్కాల సరజన ఉన్నటువంటి వారి జత యజమాని. బుట్టగిత్త బోడిగిత్త. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బుడ్డ గిత్త, బోర్డు గిత్త. జత ప్రదర్శన తదుపరి నాలుగవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls Garikapati Lakshmi Chowdary గారు, పదిపట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు సింగమలై కేసరి జత రెడీగా ఉండాలి.
అది ఎవరు తీసుకున్నారు అది?
సుబ్బారెడ్డి ఓకే.
దానికి బ్యాలెన్స్ దాటేసినందుకు వస్తలేదు, లైవ్ వస్తలేదు, బ్యాలెన్స్ వస్తలేదు. ఆయన ఫోన్ ఎత్తలేడు.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో అన్నా, నెంబర్కి బ్యాలెన్స్ అయిపోయినా నెట్ వేసినందుకు వస్తలేదు లైవ్. బ్యాలెన్స్ అయిపోయి దానికి నెట్ ఉన్నదానికి వస్తలేదు, నెట్ వేసినందుకు బ్యాలెన్స్ అయిపోతే అంటుంది.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
hello
మూడవ జతగా నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
చెప్పలేదా నీకు?
ఐదవ జత రెడీగా ఉండాలి. మొత్తం 10 జతలు ఈరోజు కొంచెం లేట్గా ఏర్పాటు చేయడం జరిగింది పోటీలు. రేపు మాత్రం ఉదయం 10 గంటలకే స్టార్ట్ అవుతాయండి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి 35వ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించవలసినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతర శుభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు మొదటి రోజున సబ్ జూనియర్స్ విభాగంలో 16 క్వింటాల బండ బరువుతో ప్రదర్శన జరుగుతుంది. రేపు 14 క్వింటాలు న్యూ కేటగిరీ విభాగం సేద్య విభాగం ప్రదర్శన. ఎల్లుండి 11వ తేదీ ఆరుపల్లి విభాగం. 3 రోజుల పాటు మన ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ప్రతి ఒక్కరు కూడా రేపు ఎల్లుండి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వస్తున్నావు కదా అబ్బాయి, ఇంకా ఆడ్డాము. తగ్గుతుంది మెజార్టీ, పిలుచుకోవాలా?
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. శుభ్రం చేయాలి ఎప్పటికప్పుడు.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత, నాలుగో జత వారు బయలుదేరి రావాలి. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఉన్నవి.
ఆగుతుందండి, లైవ్ ఆగిపోయింది.
PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. రావాలి, నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
ఇది తగ్గుతుంది అన్న, అది తగ్గుతుంది. ఎందుకట్లా?
ఈసారి అయిపోయిన తర్వాత
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
ఇదా?
అది అయిపోగానే పిలువ.
తగ్గుతుంది ఇది.
అది ఫ్రీక్వెన్సీ సిగ్నల్ ఉంటుంది కదా, దీనికి దానికి సపోర్ట్ చేయట్లేదు ఒకసారి. అందుకే ఇక్కడ కొంచెం తగ్గించుకుని అనుకో, అప్పుడు లెవెల్ అవుతుంది.
6000 పెట్టమా? 6000.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
10,000, 10,000 పెట్టాను.
కోట్లకు మాత్రం నీళ్ళు చిమ్మద్దండి, అటువైపు ఉన్నప్పుడు పోసుకోండి.
నాలుగో జత వారు త్వరగా బయలుదేరి రావాలి.
10-10 వేలు పెట్టుకున్నాను. 10-10 వేలు
ప్రతి జత కూడా ఎంకరేజ్ చేయాలి.
చూడు. వద్దురా ఇంకా ఉండు, ఇంకా ఉండు. ఏ బాబు
1800 చూపిస్తుంది ఇది.
ఏమంటున్నావు?
కొంచెం తగ్గించుకునేది సరిపోదు. ఇది నీకు అప్ అండ్ డౌన్ ఆగదు.
PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనిస్తున్నారు. మంచాల వెంకటేశ్వర గారు బుల్లెబ్బాయి గారికి మోర్జంపాడు వారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శన జరిగినటువంటి 3 రోజులు కూడా రైతులకి అందరికి కూడా భోజనాల ఏర్పాట్లో పెరుగు మొత్తాన్ని TSR infra developers Saisri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు, ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, అదేవిధంగా చేశారు. వారికి స్వాగతం. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
అవతల అటు జరిగి అటు జరిగి చెప్తా, అటు జరిగి చెప్తా.
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. మంచాల వెంకటేశ్వర గారు, బుల్లబ్బాయి గారిని వేదిక ప్రయాసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. 5 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హాయ్ బ్రో, లైక్ చేయండి అందరూ. లైక్ చేస్తే మన ఛానల్ ముందు కొద్దిగా ముందు కొనసాగుతుంది బాగా. ప్రతి ఒక్కరు లైక్ చేయాలా.
నాలుగవ జత వారు బయలుదేరి రావాలి త్వరగా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls Gattipati Lakshmi Chowdary గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి రెడీగా ఉండాలి. త్వర త్వరగా రావాలి. ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
నెక్స్ట్
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు రావాలంటే బయలుదేరి త్వరగా రావాలి.
నాలుగో నెక్స్ట్ కాడి జిఎల్ఆర్ బుల్స్.
సుబ్బారెడ్డి ఫోన్ చేయి. ఐదో జత వారు కూడా రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య సమయం ఇవ్వకూడదు. ప్రతి జత వారు వెంట వెంటనే రావాలి. PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ.
దేనికంటారు?
14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 42 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15 పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 158 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls రావాల. నాలుగో జత రావాలి త్వరగా. 30 సెకండ్లు ఉన్నది. రావాల నాలుగో జత వారు త్వరగా కారు కట్టుకోవాలా. ఓకే. PVSR Bulls సమయం పూర్తయినది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు, శ్రీ శ్రీ బలిపురమ్మ తల్లి ఆశీస్సులతో PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3140 అడుగులు. 3140 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. Eshwar Eicher tractor showroom Piduguralla proprietor Kolli Ramakrishna.